మనం ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు ఎంత బాగా నేర్చుకుంటాం అనేటటువంటిది, తర్వాత మన చుట్టూ ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్తోన అంటే పరిసరాలతోన ఎంత బాగా అడ్జస్ట్ అవుతాం, ఎంత ఎఫెక్టివ్గా అడ్జస్ట్ అవుతాం అనేటటువంటిది ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనే విషయాన్ని మనం ప్రీవియస్ వీడియోస్ లోపల డిస్కస్ చేశాం. ఈ వీడియోలో హ్యూమన్ బీయింగ్స్లో ఎన్ని రకాల ఇంటెలిజెన్స్లు ఉంటాయి, ఏ ఇంటెలిజెన్స్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏముంటాయి అనేటటువంటి దాన్ని డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. హోవార్డ్ గార్డెనర్ అని చెప్పేసి ఒక అమెరికన్ సైకాలజిస్ట్, హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సైకాలజిస్టు, ఇతను ప్రపోజ్ చేసినటువంటి మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ థియరీ ప్రకారము ప్రతి వ్యక్తి లోపల కనీసం 8 రకాల ఇంటెలిజెన్స్లు ఉంటాయి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ని మనం ఎవరిని తీసుకున్నా కూడా at least 8 types of intelligences ఉంటాయి అనేటటువంటిది ఈ థియరీ చెప్తుంది అన్నట్టు. సో ఈ 8 రకాల ఇంటెలిజెన్స్లు ఏంటి, తర్వాత వాటి యొక్క బేసిక్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి అని కనుక మనం చూసినట్లయితే, ఇప్పుడు ఫస్ట్దేమో లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్. అంటే మనము లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్లో కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఒక లాంగ్వేజ్ను నేర్చుకోవడం అనేటటువంటిది చాలా బాగా జరుగుతుంది అన్నట్టు. అంటే ఒక లాంగ్వేజ్ను మనం ఎంత ఎఫెక్టివ్గా నేర్చుకుంటాము, తర్వాత ఎంత ఎఫెక్టివ్గా లాంగ్వేజ్ను ఉపయోగిస్తాము అనేటటువంటిది లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. అంటే ఎవరి లోపలైతే ఈ లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్ అనేటటువంటిది ఎక్కువ ఉంటుందో వాళ్ళు రకరకాల భాషలు నేర్చుకునేటప్పుడు చాలా ఈజీగా నేర్చుకోవడం జరుగుతుంది. తర్వాత ఆ భాషను చాలా ఎఫెక్టివ్గా యూజ్ చేయడం కూడా జరుగుతుంది అన్నట్టు. అంటే ఒక పోయటిక్ ఎక్స్ప్రెషన్ రావాలంటే కూడా చాలా బలంగా వస్తుంది అన్నట్టు. ఇది లింగ్విస్టిక్ ఇంటెలిజెన్స్కు సంబంధించినటువంటిది. దీన్ని వర్బల్ ఇంటెలిజెన్స్ అని కూడా మనం పిలుస్తాం అన్నట్టు. తర్వాత ఇప్పుడు లాజిక్తోన పనిచేసేటప్పుడు మనిషి రీజన్ ఎక్కువగా ఉపయోగించేటప్పుడు దాన్ని లాజికల్ ఇంటెలిజెన్స్ అని పిలుస్తాం అన్నట్టు. ఇప్పుడు టెక్నాలజీ లాంటి సబ్జెక్టు, ఇంజనీరింగ్ లాంటి సబ్జెక్టు కనుక మనం తీసుకున్నట్లయితే లాజిక్ ఎక్కువగా ఉంటుంది ఆ సబ్జెక్టు లోపల అన్నట్టు. అంటే లాజిక్ ప్రధానమైనటువంటి సబ్జెక్టులు, మిగతా సబ్జెక్టుల లోపల కూడా ఉంటుంది లాజిక్, ఉండదని కాదు, ఏ సబ్జెక్టులైనా లాజిక్ ఉంటుంది. కాకపోతే కంపారిటివ్లీ ఈ స్టెమ్ సబ్జెక్ట్స్ లోపల ఇంకొంచెం ఎక్కువ లాజిక్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి మనకు అన్నట్టు. అంటే సైన్స్ కానీ, టెక్నాలజీ కానీ, ఇంజనీరింగ్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ సబ్జెక్ట్ లోపల లాజిక్ అన్నది చాలా ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి మనకు అన్నట్టు. సో ఇలాంటి సబ్జెక్ట్ లోపల బాగా ఎక్సెల్ అవుతున్నప్పుడు దాని అర్థం ఏంటంటే లాజికల్ ఇంటెలిజెన్స్ బాగుంది అని చెప్పేసి అన్నట్టు. సో లాజికల్ ఇంటెలిజెన్స్ లోపల బలంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ లాజిక్ను చాలా ఎఫెక్టివ్గా వాడగలుగుతారు. తర్వాత ఏదైనా సమస్య కనుక ఉన్నట్లయితే రీజనింగ్ చేసేటప్పుడు రీజనింగ్ అనేటటువంటిది చాలా సైంటిఫిక్గా రీజనింగ్ వస్తుంది అన్నట్టు. ఇది లాజికల్ ఇంటెలిజెన్స్. దీన్నే మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్ అని కూడా పిలుస్తాం అన్నట్టు మనం.
తర్వాత కొందరు స్టూడెంట్స్ తమను తాము అండర్స్టాండ్ చేసుకోవడం లోపల చాలా స్ట్రాంగ్ ఉంటారు అన్నట్టు. అంటే సెల్ఫ్ అవేర్నెస్ అనొచ్చు దీన్ని ఒక రకంగా మనం చెప్పాలంటే. ఇంట్రాపర్సనల్ ఇంటెలిజెన్స్ అని పిలుస్తారు దీన్ని. ఇంట్రాపర్సనల్ ఇంటెలిజెన్స్ అంటే మనిషి తనకు సంబంధించినటువంటి యాటిట్యూడ్ గురించి కానీ, ఫీలింగ్స్ గురించి కానీ, తర్వాత వాల్యూస్ గురించి కానీ చాలా బాగా అర్థం చేసుకోవడం అన్నట్టు. అంటే తన గురించి తనకు చాలా బాగా అర్థమై ఉండడము, తర్వాత తనతో తను చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం అనేటటువంటిది ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా జరుగుతుంది అన్నట్టు. తర్వాత ఒకవేళ ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్లో స్ట్రాంగ్ ఉన్నారనుకోండి, అంటే ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి మధ్యలో ఉండేటటువంటి రిలేషన్స్ను డిసైడ్ చేసేటటువంటిది ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్. అంటే ఎవరైనా ఒకానొక పర్సను ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్లో స్ట్రాంగ్ కనుక ఉన్నట్లయితే ఇతర పర్సన్స్తో డీల్ చేయడం అనేటటువంటిది చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది అన్నట్టు. అంటే హ్యూమన్ రిలేషన్స్ లోపల ఇతరులను అర్థం చేసుకోవడము, ఇతరుల యొక్క ప్రవర్తనకు తగ్గట్టుగా తాను ఎఫెక్టివ్గా బిహేవ్ చేయడము, ఇట్లా రకరకాల ఆస్పెక్ట్స్ అనేటటువంటివి ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అవుతాయి అన్నట్టు. తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం గురించి మైండ్లోనే థింక్ చేయడము, ఆ ప్రాబ్లంకు సొల్యూషన్ అనేటటువంటి మోడల్ను మైండ్లోనే క్రియేట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయడము, అంటే ఈ విజువలైజేషన్ అనేటటువంటి దానికి సంబంధించి కూడా ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది. దీన్నే స్పేషియల్ ఇంటెలిజెన్స్ అంటాము, లేకుంటే విజువల్ ఇంటెలిజెన్స్ అని పిలుస్తాం అన్నట్టు. అంటే ఈ స్పేషియల్ లేకుంటే విజువల్ ఇంటెలిజెన్స్ లోపల బలంగా ఉన్న వాళ్ళు ఏదన్నా ఒక చార్ట్తోన పనిచేసేటప్పుడు, ఒక టేబుల్తోన పనిచేసేటప్పుడు, ఒక గ్రాఫ్తో పనిచేసేటప్పుడు, ఒక డిజైన్తో పనిచేసేటప్పుడు చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. తర్వాత ఇంకొందరేమో మ్యూజిక్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ కనుక మనం తీసుకున్నట్లయితే, అంటే ఏదైనా ఒక మ్యూజిక్ను కంపోజ్ చేయడం కావచ్చు, లేకుంటే ఒక సాంగ్ పాడడం కావచ్చు, అంటే ఒక రిధమును పట్టుకొని ఆ రిధం ప్రకారం ముందుకెళ్ళడము, ఆ రిధమును ఉపయోగించడం అనేటటువంటిది మ్యూజికల్ ఇంటెలిజెన్స్ స్ట్రాంగ్ ఉన్న పర్సన్స్ లోపల చాలా బాగా జరుగుతుంది అన్నట్టు. సో కొందరి మ్యూజికల్ ఇంటెలిజెన్స్ లోపల బలంగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదే రకంగా మరికొందరు న్యాచురలిస్టిక్ ఇంటెలిజెన్స్ లోపల బలంగా ఉండొచ్చు. న్యాచురలిస్టిక్ ఇంటెలిజెన్స్ అంటే దాని అర్థం ఏంటంటే చుట్టూ ఉండేటటువంటి సహజ పరిసరాలు ఏవైతే ఉంటాయో ఆ సహజ పరిసరాలతోన ఎఫెక్టివ్గా డీల్ చేయడం అన్నట్టు. అంటే అది ప్లాంట్స్ కావచ్చు, అనిమల్స్ కావచ్చు, ఇతరత్ర ఫిజికల్ ఆబ్జెక్ట్స్ ఏవైనా కావచ్చు. ఈ నేచర్లో ఉండేటటువంటి ఒక ప్యాటర్న్ గుర్తించి ఆ ప్యాటర్న్కు తగ్గట్టుగా మనిషి చాలా ఎఫెక్టివ్గా పనిచేసుకుంటూ పోవడం అనేటటువంటిది న్యాచురలిస్టిక్ ఇంటెలిజెన్స్కు సంబంధించినటువంటిది. కొందరు న్యాచురలిస్టిక్ ఇంటెలిజెన్స్ లోపల బలంగా ఉంటారు. ఇంకొందరేమో ఇప్పుడు ఏ స్పోర్ట్స్ పర్సన్స్లో మనం తీసుకున్నట్లయితే కనుక స్పోర్ట్స్లో పర్సన్ బాగా ఎక్సెల్ అవుతున్నప్పుడు బాడీ మూమెంట్స్ అనేటటువంటివి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మనిషి తనకు సంబంధించినటువంటి ఆలోచనను బాడీ మూమెంట్స్ రూపకంగా చూపించాల్సి ఉంటుంది అన్నట్టు. ఏ క్రికెట్ ఆడేటప్పుడు, ఏ బాస్కెట్ బాల్ ఆడేటప్పుడు, ఏ టెన్నిస్ ఆడేటప్పుడు ఈ బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అదే రకంగా ఇప్పుడు ఏ డ్యాన్సర్ను మనం తీసుకున్నా, ఏ యాక్టర్ను మనం తీసుకున్నా కూడా మళ్ళీ బాడీ మూమెంట్స్ అనేటటువంటివి చాలా ప్రధానమైపోతాయి ఇక్కడ. సో ఇట్లా బాడీ మూమెంట్స్ ఎఫెక్టివ్గా బాడీ మూమెంట్స్ను నేర్చుకోవడము, ఎఫెక్టివ్గా బాడీ మూమెంట్స్ను ప్రదర్శించడం అనేటటువంటిది బాడీ కైనస్థెటిక్ ఇంటెలిజెన్స్ ఎవరి లోపల ఎక్కువ ఉంటుందో వాళ్ళ లోపల ఈ లక్షణాలు చాలా బలంగా ఉంటాయి అన్నట్టు. సో ఈ రకంగా గార్డ్నర్ ప్రకారము మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ థియరీ ప్రకారము ప్రతి మనిషి లోపల 8 రకాల ఇంటెలిజెన్సులు ఉంటాయి. ఈ 8 రకాల ఇంటెలిజెన్స్ లోపల కొందరు మనుషులు కొన్ని ఇంటెలిజెన్స్ లోపల బలంగా ఉంటారు, కొన్ని ఇంటెలిజెన్సులు తక్కువ ఉండొచ్చు. అంటే ఏ ఇంటెలిజెన్స్ డామినేట్ చేస్తే ఆ రంగం లోపల మనిషి ఎక్కువగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఒకరి లోపల బాడీ కైనస్థెటిక్ ఇంటెలిజెన్స్ చాలా బలంగా కనుక ఉన్నట్లయితే ఆ పర్సన్ స్పోర్ట్స్లో బాగా ఎక్సెల్ కావడానికి అవకాశాలు ఉంటాయి, ఏ డ్యాన్స్లోనూ ఎక్సెల్ కావడానికి అవకాశాలు ఉంటాయి, లేకుంటే ఏ యాక్టింగ్లోనూ ఎక్సెల్ కావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇట్లా ఇంటెలిజెన్స్ లెవెల్ను గుర్తించి దానికి తోడుగా యాప్టిట్యూడ్ను కనుక కూడా గుర్తించినట్లయితే, అంటే సహజ సిద్ధమైనటువంటి సామర్థ్యాలు చైల్డ్ లోపల దేంట్లో ఉన్నాయి అన్న అంశాన్ని కూడా గుర్తించి దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఇచ్చినట్లయితే కనుక స్టూడెంట్స్ రకరకాల ఫీల్డ్స్ లోపల బాగా ఎక్సెల్ కావడానికి అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్స్ అండర్స్టాండ్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రతి స్టూడెంట్స్ లోపల కనీసము 8 రకాల ఇంటెలిజెన్స్లు ఉంటాయి. కొందరిలో కొన్ని ఇంటెలిజెన్స్లు బలంగా ఉంటే ఇంకొందరిలో ఇంకొన్ని ఇంటెలిజెన్సెస్ బలంగా ఉండొచ్చు. సమాజంలో మనకు అన్ని రకాల ఇంటెలిజెన్సులు అవసరమే. ఒక ఇంటెలిజెన్స్లో బలంగా ఉన్నంత మాత్రాన గొప్ప అని కాదు, ఇంకో ఇంటెలిజెన్స్ లోపల బలహీనంగా ఉన్నంత మాత్రాన తక్కువ అని కాదు. అంటే ఏ ఇంటెలిజెన్సు దానికే ప్రధానమైనటువంటిది, అన్ని రకాల ఇంటెలిజెన్సులు అవసరమే సమాజానికి అనేటటువంటి దాన్ని స్టూడెంట్స్ దృష్టి పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఇంటెలిజెన్స్ అనేటటువంటిది ఇప్పుడు మన శారీరక రూపం ఎట్లయితే మనకు హెరిడిటీతోనే వస్తుందో, అంటే మనము ఎంత హైట్ పెరుగుతాము, లేకుంటే మన ఫేషియల్ ఫీచర్స్ ఎట్లా ఉంటాయి, మన స్కిన్ కలర్ ఎట్లా ఉంటుంది అనేటటువంటి అంశాలు ప్రధానంగా మనకు పేరెంట్స్ నుంచి, ఫోర్ ఫాదర్స్ నుంచి వస్తాయి. అవి జెనెటికల్గా వచ్చేటటువంటి అంశాలు ఇవి. దాంట్లో మనం ఏమీ చేయలేమన్నట్టు. అంటే ఫిజికల్గా మనం ఎంత హైట్ వస్తామనేటటువంటిది when we take shape of birth in our mother's womb at the time of itself it will be decided. అంటే మనం ఎంత హైట్ వస్తామన్నది డిసైడ్ అయిపోతుంది. అది పెద్దగా మనం మార్చడానికి ఛాన్స్ ఉంటుంది, మన చేతిలో ఉండేది ఏమీ లేదు. తర్వాత మన స్కిన్ కలర్ ఎట్లా వస్తుంది, మన ఫేషియల్ ఫీచర్స్ ఎట్లా ఉంటవి, ఇలాంటివన్నీ కూడా జెనెటికల్గా డిసైడ్ అవుతాయి. అలాగే ఇంటెలిజెన్స్ కూడా ఎక్కువ మటుకు జెనెటికల్గా డిసైడ్ అవుతుంది మనకు. అంటే ప్రధానంగా హెరిడిటీ యొక్క రోల్ ఎక్కువ ఉంటుంది ఇంటెలిజెన్స్ లోపల. కాకపోతే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఏ హైట్ లాకనో, స్కిన్ కలర్ లాకనో, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ లాకనో మార్చడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్న విషయం అయితే కాదు ఇంటెలిజెన్స్ అన్నట్టు. ఎందుకంటే మనము హార్డ్ వర్క్ చేయడం ద్వారా ఇంటెలిజెన్స్ లోపల మార్పు తీసుకురావచ్చు. అంటే మనం ఒక పర్టిక్యులర్ ఫేజ్ లోపల ఇంటెలిజెన్స్ మన లోపల ఉండే ఛాన్స్ ఉంటుంది. బై బర్త్ మనం ఉన్నప్పుడు అంటే మనం యావరేజ్లో ఉంటామా, ఎబో యావరేజ్ ఉంటామా, బిలో యావరేజ్ ఉంటామా, ఇట్లా కొంత కాన్సెప్ట్ కాంపోనెంట్ డిసైడ్ అయిపోతుంది మనకు బై బర్త్. అయితే ఇప్పుడు మనం యావరేజ్ ఉన్నప్పటికి కూడా ఆ యావరేజ్ లోపల ఒక హయ్యర్ ఎండ్కు మనం రీచ్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి హార్డ్ వర్క్ చేయడం ద్వారా. తర్వాత ఎబో యావరేజ్ ఉంటే మనం ఎంత ముందుకు వెళ్ళగలిగితే అంత ముందుకు ఇంటెలిజెన్స్ని ఇంకా పుష్ చేయడానికి కూడా మనకు ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. అంటే ఒక డిసిప్లిన్తోన ఒక పద్ధతి మీద మన హార్డ్ వర్క్ కనుక చేసినట్లయితే మనం ఎంచుకున్నటువంటి ఫీల్డ్ లోపల ఇంటెలిజెన్స్ను మనం పెంచుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయనేటటువంటి విషయాన్ని కూడా స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మనము హార్డ్ వర్క్ చేసినప్పుడు, సిస్టమేటిక్గా వర్క్ చేసినప్పుడు, ప్రాపర్ గైడెన్స్ మనం తీసుకున్నప్పుడు ఇంటెలిజెన్స్ లోపల కూడా మనము ఇంప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయనేటటువంటి విషయాన్ని స్టూడెంట్స్ అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి.